పరాయి దేశం అండ చూసుకుని ఉగ్రవాదులు పేటరేగిపోవడం అత్యంత హేయమైన చర్య అని జమ్మూ కాశ్మీర్ రాష్ట్రంలోని పెహల్గాం పర్యాటక ప్రాంతంలో ప్రకృతి రమణీయతను ఆస్వాదిస్తున్న పర్యాటకులపై ఉగ్రవాదులు జరిపిన అమానుషమైన దాడిని ఖండిస్తూ బాధితులకు సంఘీభావం తెలుపుతూ JAP union Narsipatnam press club ఆధ్వర్యంలో గురువారం సాయంత్రం కొవ్వొత్తుల ర్యాలీ నిర్వహించారు. స్థానిక అబిద్ సెంటర్ నుండి ప్రారంభమైన ఈ ర్యాలీ శ్రీకన్య సెంటర్ వరకు కొనసాగింది. భారత్ మాతకి జై, ఉగ్రవాదం నశించాలి, దేశ ఐక్యత చాటించాలి అనే నినాదాలతో ర్యాలీ ఆద్యంతం మారుమ్రోగింది. ర్యాలీ అనంతరం శ్రీకన్య సెంటర్లో మానవహారం ఏర్పాటు చేసి నినాదాలు చేశారు. ఈ సందర్భంగా జాప్ యూనియన్ రాష్ట్ర కార్యదర్శి యలమంచిలి వేణు మాట్లాడుతూ అమాయకులైన పర్యాటకులపై ఉగ్రమూకల దాడులను తీవ్రంగా ఖండిస్తున్నామన్నారు. ఈ దాడులకు కారణమైన వారిని కఠినంగా శిక్షించాలని కోరారు.
ఈరోజు మన జాప్ యూనియన్ వాళ్ళు పిలుపునిచ్చిన దానికి మేము కూడా ప్రోత్సాహం కలుగు చేస్తున్నాం. ఇది ఉగ్రవాదులు చేసిన చర్య వల్ల అమాయకులైన ప్రాణాలు పోవడం అన్నది చాలా బాధపడే విషయం. సో మన గవర్నమెంట్ కూడా ఈ విషయంలో డెసిషన్ తీసుకుని ఉగ్రవాదాన్ని అణిచివేసే విధంగా డెసిషన్ తీసుకోవాలి. మంచిగా అందరికీ ఏ హాని, ప్రాణహాని కలగకుండా వెంటనే డెసిషన్ తీసుకుని ఇమీడియట్గా ఎవరికి మళ్ళీ ఇబ్బంది జరగకుండా చేయాలని కోరుకుంటూ మా రోటరీ క్లబ్ తరఫున మేము కోరుకుంటున్నాం. Thank you.
భారతదేశానికి ఒక స్విట్జర్లాండ్లా విరాజిల్లుతున్నటువంటి కాశ్మీరు పర్యాటక రంగానికి ఎంతో ఊతమిస్తోంది. అలాంటప్పుడు అమాయకులైనటువంటి భారతీయుల హిందువుల్ని పాశవికంగా పాయింట్ గన్ బ్లాక్తో చంపడం అనేది ఎంత ఘోరం, ఎంత నేరం. ఒక్కసారి ప్రపంచం అంతా విస్తుపోయేలా, ప్రపంచం అంతా బాధపడేలా ఇటువంటి ఉగ్రమూకల దాడులు చేయడం, భవిష్యత్తులో ఇటువంటి మరి మనం బతికుండా అటువంటి కళ చూడకూడదు. దీనికి మీరు చెప్పినట్టుగా మన ప్రభుత్వంతో కలిపి కూర్చుని మీకు కావాల్సిన డిమాండ్లు ఏవో నెరవేర్చమని అడగాలి తప్ప శాంతియుత చర్చలు జరపాలి. కానీ ఇలాంటి ఘోరమైనటువంటి మారణకాండ భవిష్యత్తులో జరగకూడదు. దానికి నిరసనగా ఈరోజు మన జర్నలిస్ట్ అసోసియేషన్ వాళ్ళు చాలా మంచి కార్యక్రమం శాంతి ర్యాలీ కొవ్వొత్తులతో అబీద్ సెంటర్ నుండి మన పీవీఆర్ వరకు కూడా శాంతి ర్యాలీ నిర్వహించడం చాలా ఆనందదాయకం, చాలా మంచి పని చేస్తున్నారు. భారతదేశం అంతా కూడా ముక్త కంఠంతో ఖండిస్తున్నాం. జై భారత్.
కాశ్మీర్లోని పహల్గాంలో ఉగ్రవాదులు చేసిన దాడిని Journalist Association of Andhra Pradesh JAP union తరఫున తీవ్రంగా ఖండిస్తున్నాం. ఉగ్రవాదులకు ఏమైనా సమస్యలున్నా, ఏమైనా డిమాండ్స్ ఉంటే ప్రభుత్వంతో మాట్లాడుకోనో ఏదో చేయాలి తప్ప, ఆ రాష్ట్రం ఎంతో సౌందర్యవంతంగా ఉంటుందని పర్యాటకులు వెళ్తే ఆ పర్యాటకుల మీద వాళ్ళు పాశవికంగా దాడి చేయడం అన్నది ఘోరాతి ఘోరం. వారిని కఠినంగా శిక్షించాలని భారత ప్రభుత్వాన్ని జాప్ యూనియన్ తరఫున మేము డిమాండ్ చేస్తున్నాం. మేము కూడా నెల రోజుల క్రితమే అక్కడికి వెళ్ళొచ్చాం, 22వ తారీఖున వెళ్ళొచ్చాం. అనేక రాష్ట్రాల నుండి వెళ్ళొస్తూ ఉంటారు. అలాంటి పర్యాటకుల మీద వెళ్ళిపోయినట్టయితే ఆ రాష్ట్రానికి కూడా నష్టం. జమ్మూ కాశ్మీర్ కూడా పర్యాటక రంగం మీదే ఆధారపడి బతుకుతుంది ఆ రాష్ట్రం. అలాంటి రాష్ట్రంలో ఉగ్రవాదులు ఇలా దాడి చేయడం అన్నది చాలా తీవ్రంగా ఖండించవలసిన అవసరం ఉంది. ఈ దాడిలో మన దేశానికే కాకుండా ఇతర దేశాల వాళ్ళు కూడా, 2 దేశాల వాళ్ళు కూడా చనిపోయారు. అలాగే వివిధ రాష్ట్రాలకు చెందిన అనేక మంది చనిపోయారు. వాళ్ళకి మతం లేదు, కులం లేదు, అన్నీ అందరూ ఉన్నారు. అందులో ఉన్న ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్లో విశాఖపట్నం, నెల్లూరు వాళ్ళకు ఉన్నారు. మన పూర్వం జిల్లాలో ఉన్న విశాఖపట్నంలో వ్యక్తి కూడా ఈ దాడిలో చనిపోయాడు. వీళ్ళందరికీ సంతాపంగా మేము సంతాపం తెలియజేస్తున్నాం. ప్రభుత్వం వీళ్ళ కుటుంబాలను ఆదుకోవాలని డిమాండ్ చేస్తున్నాం. అలాగే వీళ్ళ మీద దాడి చేసిన ఉగ్రవాదులపై చట్ట ప్రకారం చర్యలు తీసుకొని కఠినంగా శిక్షించాలని జాప్ యూనియన్.